Hello friends, welcome to my channel. CBI, ED లాంటి స్వతంత్ర దర్యాప్తు సంస్థల పనితీరుపై విమర్శలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈడీ పనితీరు మీద మండిపడింది. కక్షిదారులకు చట్టపరమైన న్యాయ సలహాలు ఇచ్చే న్యాయవాదుల, లాయర్లకు దర్యాప్తు సంస్థలు నోటీసులు ఇవ్వడాన్ని సీరియస్గా పరిగణించి ఆందోళన కూడా వ్యక్తం చేసింది. ఈడీ అన్ని పరిమితులను దాటుతుందని ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్ర వ్యాఖ్యలు చేసింది. న్యాయవాదులు అరవింద్ దతార్, ప్రతాప్ వేణుగోపాల్లకు ఈడీ సమన్లు జారీ చేయడంపై CJI Justice R Gavai, Justice Vinod చంద్రన్ల ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. న్యాయవాదులకు, క్లయింట్లకు మధ్య జరిగే సంభాషణలు చాలా ప్రత్యేకమైనవనేది, అలాంటి న్యాయవాదులకు నోటీసులు ఇవ్వడం వాళ్ళను మమ్మలను విస్మయానికి గురి చేసిందని పేర్కొన్నది ధర్మాసనం. ఓ మనీ లాండరింగ్ కేసులో కక్షిదారులకు న్యాయ సలహాలు ఇచ్చిన న్యాయవాదులు అరవింద్ దతార్, ప్రతాప్ వేణుగోపాల్లకు ఈడీ ఇటీవల నోటీసులు ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఈ అంశాన్ని సుప్రీంకోర్టు ధర్మాసనం సుమోటోగా స్వీకరించి సోమవారం విచారణ చేసింది. ఈ అంశం మీద మార్గదర్శకాలు జారీ చేసే అంశం తాము పరిశీలిస్తామని సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్పింది. కేంద్ర ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన Attorney General R Venkataraman, Solicitor General Tushar Mehta కూడా కోర్టు అభిప్రాయంతో ఏకీభవించారు. రాజకీయ నాయకులు, రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ఈడీ తరపున వాదించే న్యాయవాదులు ఈ అంశాన్ని రాజకీయం చేయకూడదని సీజే పేర్కొన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సిబిఐ కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్గా మారిందనే విమర్శలు వచ్చిన నేపథ్యంలో బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత కూడా అదే వాదన వినిపిస్తున్నది. ఈ నేపథ్యంలో స్వతంత్ర సంస్థల మీద సుప్రీంకోర్టులు చేసిన వ్యాఖ్యలు కొంత ఆసక్తికరంగా మారినాయి. Thank you. Thanks for watching this video.